Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ దిగులు మొత్తం తీర్చేందుకు ఇప్పుడు నీ కోసం నీ జీవితంలో ఒక మార్పు అనేది వేగంగా తీసుకొచ్చాను. వినుబిడ్డ, ఆశ్చర్యాన్ని చూస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ దిగులు మొత్తం తీర్చేందుకు మెరుపు వేగంలో ఒక మార్పు నీ కోసం తీసుకొచ్చాను. నీకైన విషయాలు బాగా చేస్తానని నమ్ము బిడ్డ. నీ మనసులోని బాధలు కష్టాలు అన్నిటినీ దూరం చేసి నీకు ఏం కావాలో ఆనందకరమైన అద్భుతమైన జీవితాన్ని నీకు అందజేస్తాను. నా కష్టాలన్నీ తీరాయి, నా సమస్యలన్నిటికీ ఒక ముగింపు వచ్చింది బాబా అని నాకు నువ్వు అన్ని విషయాలు పంచుకొని కృతజ్ఞతలు కూడా తెలుపుతావు. అంతకుముందు ఒక విషయాన్ని తెలుసుకో బిడ్డా. నీ మనసులోని బాధని దించేసుకో. నా అందరికీ నీ కష్టాన్ని పంచుకుంటే నీ మనవేదన తగ్గొచ్చు, కానీ నువ్వు అలసైపోతావమ్మా. నీ గురించి పూర్తిగా తెలిసిన వారు మాత్రమే నిన్ను అర్థం చేసుకుంటారు. కాబట్టి నీకు ఎలాంటి కష్టం ఉన్నా నాతో చెప్పుకో. నీ బాబాను నేను వింటాను, అర్థం చేసుకుంటాను, నీ బాధని కూడా పోగొడతాను. పరిగెత్తి పరిగెత్తి సంపాదించినప్పుడు దొరకని డబ్బు ఏ పని చెయ్యనప్పుడు అతుక్కుంటుంది. ఇదే మనుషుల జీవితం. కష్టపడేటప్పుడు కావలసినప్పుడు ఏదీ దొరకదు, వద్దు అనుకున్నప్పుడు అన్నీ వచ్చి చేరుతాయి. ఇది ఇలాగే ఉంటుందమ్మా. ఏదైనా కావాలి అన్నప్పుడు జల్లెడ పట్టి వెతికినా దొరకదు, అవసరం లేనప్పుడు తేలికగా ఈజీగా దొరుకుతుంది. ఇది మనుషుల జీవితం. కావలసినప్పుడు దొరికితేనే కదా సంతోషం ఉంటుంది. అందువల్ల నువ్వు కోరినవన్నీ నీకు అందేలా చేస్తాను. మొదట నీ కోసం అన్నిటినీ చూసి చూసి ఎంచుకో, తర్వాత నీ వాళ్ళ కోసం చేసుకో. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టానికి విలువ అలవాటవుతుంది. అప్పుడే కష్టంలో కూడా నువ్వు సుఖంగా ఉండగలుగుతావు. సుఖంలో కష్టాన్ని అలవాటు అయితే కష్టంలో సులభంగా జీవించేయవచ్చు. అందరి జీవితాలలో సుఖదుఖాలు మారి మారి వస్తూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడే మనుషులు అన్ని జీవితాల పరమార్థాలు తెలుసుకొని అర్థం తెలుసుకుంటారు. అలా కాకుండా ఎప్పుడూ సుఖాన్ని ఆనందాన్ని ఇస్తే ఎలా చెప్పు? ఎందుకు జీవిస్తున్నామనే విషయాన్ని మర్చిపోయి సుఖ జీవితానికి ఆనందమైన జీవితానికి అలవాటు పడిపోయి జీవిస్తారు. ఇతరుల గురించి ఆలోచించరు, స్వార్థం ఎక్కువైపోతుంది. కాబట్టే కాలం దేవుడు సుఖదుఖాలను సమానంగా మార్చి మార్చి ఇస్తుంటాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే చాలు, జీవితం సాఫీగా సాగిపోతుంది.
నా బిడ్డ కఠినంగా ఉండటం కాకుండా కరుణతో ఉండాలి అనేది నా ఆశ. శరీరం అనేది నీకు మాత్రమే సొంతమైనది, కానీ కరుణ వల్ల నీ వాళ్ళు, నీ భావితరాల వాళ్ళు అందరూ జీవిస్తారు. ఈరోజు కరుణతో ఇతరులకు చేసే సాయం నీ సంతతి కూడా ఆనందంగా ఉంటారు. నీ బిడ్డలు, పాపలు, వాళ్ళ పిల్లలు అందరూ పుణ్యానికి తరతరాలకి నువ్వు పుణ్యాన్ని అందించదాని అవుతావు. నీ జీవితంలో ఉన్న చిక్కులు, సమస్యలు, కష్టాలు తీరకుండా నువ్వు చేసే పుణ్యం వలన ఈరోజు కఠినంగా ఉండొచ్చు, రేపు ఇంకా కష్టంగా మారచ్చు, కానీ ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోవద్దు. సింహమైనా సరే పరిగెత్తి పోరాడాల్సిందే కదా. పరిగెత్తితేనే కదా తిండి దొరుకుతుంది. బంగారం కూడా వేడి తట్టుకుంటేనే కదా నగలుగా అందంగా మారుతాయి. అప్పుడే కదా దానికి విలువ, అందం రెండూ పెరుగుతాయి. అలాగే జీవితం కూడా. అందుకే తల్లి, కష్టాలు సుఖాలు రెండూ నేను సమానంగా రాశాను. అన్నిటినీ తట్టుకొని పక్కువ పడితేనే అందరి దగ్గర మర్యాద, గౌరవం దొరుకుతుంది. ఇప్పుడు అర్థమైందా కష్టం నష్టం మారి మారి ఎందుకు ఇస్తూ ఉంటానని తెలుసుకున్నావు కదా తల్లి. ఈ పక్వాన్ని నువ్వు గుర్తుంచుకొని అన్నీ తెలిసి సరైన సమయంలో అన్నీ వస్తాయని నమ్మకంతో ఎదురుచూడు. అదే పక్వ చెందటం. పక్వాన్ని అర్థం చేసుకున్న నీకు కావలసిన దానికంటే ఇంకా ఎక్కువే నీకు ప్రసాదిస్తాను. జీవితమంతా ఆనందంగా ఉండేలా జీవించేలా ఆశీర్వదిస్తాను. నీ సాయి ఎల్లవేళ నీతో ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.